Hello friends, Guppedantha Manasu serial August 5th episode వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో దేవయాని రంగా వసుధారలో ఒకే గదిలో పంపిస్తుంది కదా. అప్పుడు దాంతో శైలేంద్ర మామ్ రంగా రిషిలో నటించడానికి కాలేజీలో ఉండటానికి ఒప్పుకున్నాడు, కానీ వసుధారకు భర్తలో నటించడానికి మాత్రం ఒప్పుకోలేదు. వాడిని వసుధార గదిలోకి పంపించావు ఎందుకు, వాడు రంగా అయితే ఖచ్చితంగా బయటకు వచ్చా అని అడుగుతాడు శైలేంద్ర వాళ్ళ అమ్మతో. అప్పుడు ఆవిడ అంటుంది, వాడు రంగా అయితే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తాడు, బయటకు రాలేదంటే రిషి అని అర్థం కదా, ఈ రంగా చాలా జెన్యూన్, తప్పు చేసే రకం కాదని అంటాడు శైలేంద్ర. రంగానో రిషిను ఇప్పుడే తేలిపోతుంది, వెళ్ళి చూద్దాం పదాన్ని శైలేంద్రను తీసుకొని రిషి వసుధార గదికి దగ్గరకు వస్తారు శైలేంద్ర దేవయానిలు. ఇంకా రిషి వసుధారలు పక్క పక్కనే కూర్చొని ప్రేమ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. వసుధార అయితే విఆర్ ఉంగరాన్ని చేత్తో పట్టుకొని రిషిపై ప్రేమ కురిపిస్తూ ఉంటుంది. V for Vasudhara, R for Rishi అని వసుధార రిషి అనబోతుంటే రంగా అని అంటాడు రిషి. దాంతో వసుధార, ఏంటి సార్ ఇన్ని రోజులకు నన్ను రంగా అనే పేరుతో బాధ పెట్టింది సరిపోలేదా, ఇంకా ఏడిపించాలని అనుకుంటున్నారా అని అంటుంది. దాంతో రిషి, వసుధార సరదాగా అన్నాలే, అయినా రంగా అయితేనే రిషి అయితేనే ఏదైనా నేనే కదా అని అంటాడు. అప్పుడు అవును సార్, పేర్లు ఏవైనా మీరే, రూపం మీరే, కానీ నాకు మాత్రం రిషి అనే పేరే ఇష్టం, నన్ను రిషి సార్ అని పిలవడమే ఇష్టం సార్ అని అంటుంది వసుధార. నీకే కాదు వసుధార, నాకు కూడా రిషి సార్ అని పిలిపించుకోవడమే ఇష్టం, కానీ కొన్నిసార్లు వేషాలు మారుస్తున్నప్పుడు పేర్లు కూడా మార్చడం అవసరం అని అంటాడు రిషి. ఇప్పుడు అవన్నీ వదిలేయండి సార్, చాలా రోజుల తర్వాత మీతో గడిపే అవకాశం వచ్చింది, రిషిదారులు ఎప్పటికీ ఒక్కటిగానే ఉండాలి, ఎప్పటికీ కలిసే ఉండాలి, ఈ ఉంగరాన్ని నా చేతికి తొడగండి సార్ అని ఉంగరం రిషి చేతికిస్తుంది వసుధార. ఆ ఉంగరాన్ని తీసుకున్న రిషి వసుధార వేలికి తొడుగుతాడు. వసుధార అయితే చాలా సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటుంది. ఆ తర్వాత రిషి వసుధార చేతిని ముద్దాడతాడు. వసుధార అయితే తెగ సిగ్గుపడిపోతుంది. అనంతరం రిషి భుజంపై వాలిపోతుంది. సార్ నాకు జీవితాంతం ఇలాగే ఉండాలని అనిపిస్తుంది, మీ కౌగిట్లో ఉండిపోవాలనిపిస్తుంది, మీ స్పర్శ, మీ లాలన, మీ పాలన, మీ గుండె చప్పుడు మాత్రం, ఈ ప్రేమ నా జీవితానికి చాలు సార్, నాకు ఇంకేం వద్దు, నాకు వేరే ఆశలు ఆశయాలు ఏం లేవు సార్, మీరు నాకు తోడుగా ఉంటే చాలు సార్ అని రిషి కౌగిట్లో ఒదిగిపోతుంది వసుధార. నాకు కూడా జీవితాంతం ఇలానే ఉండాలని ఉంది వసుధార, నువ్వు కోరుకుంటున్న ప్రేమను జీవితాంతం ఇవ్వాలని ఉంది, నీ పెదవులపై చిరునవ్వును చూస్తూ, నీ మొహంలో ఆనందం చూస్తూ, నీ కళ్ళల్లో కాంతిని ఇలాగే చూస్తూ బతికేయాలని ఉంది అని వస్తారైతే రిషితో అంటాడు. రిషి వస్తారా అని అంటాడు రిషి. దాంతో వస్తారా I love you sir అని అంటుంది. I love you two అంటూ ఇద్దరు మంచి రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోతారు. రిషితార నోటి నుంచి డైలాగులు వచ్చి ప్రతిసారి విడిపోతూనే ఉంటారు. కాబట్టి ఆ రొమాన్స్ నుంచి మరో అడుగు ముందుకు వేయకుండా, సరే వస్తారా నువ్వు పడుకో, నేను బయటకు వెళ్తానని వస్తారా ఆశ కోరికపై నీళ్ళు చల్లుతాడు. దాంతో వస్తారా అదేంటి సార్ బయటకు వెళ్ళడం ఏంటని అడుగుతుంది వస్తారా. నేను నీ రూమ్లో ఉంటే ప్రాబ్లం అవుతుంది అంటాడు రిషి. అదేంటి సార్ మీరు నా రూమ్లో ఉంటే ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది. నేను నీకు రిషి సార్నే, శైలేంద్ర దృష్టిలో రంగాన్ని, నేను నీ రూపంలో ఉంటే, నేను ఈ రూమ్లో ఉంటే వాళ్ళు రిషి అని అనుమానించే అవకాశం ఉంది అని అసలు విషయం చెప్తాడు. నా అనుమానం నిజమైతే వాళ్ళు రూమ్ బయటే ఉంటారు, వాళ్ళు నా రంగాన్ని అనుకోవాలని నేను బయటకు వెళ్ళాలి అని అంటాడు. దాంతో వస్తారా సరేనని సరే సరే వెళ్ళండి సరే అని రిషిని బయటకు పంపిస్తుంది. తనకి ఇష్టం లేకపోయినా బయటికి పంపిస్తుంది. రిషి వెళ్తూ గుడ్ నైట్ my heart అని గది బయటకు వెళ్తాడు. సరిగ్గా రిషి అన్నట్టుగానే ఆ గది ఎదురుగా శైలేంద్ర దేవయానిలు కాపు కాసి ఉంటారు. పాపం వస్తారైతే రిషిని అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. రిషి బయటికి రావడం చూసి శైలేంద్ర మమ్మీ వాడు బయటకు వచ్చేసాడంటే వాడు రంగానే అని అంటాడు. అవును రోయ్ అని అంటుంది దేవయాని. ఇంకా రిషి ఏంటి మీరేం చేస్తున్నారు అంటే వాళ్ళు మాట్లాడుకుంటుండగా అమ్మ నువ్వు వెళ్ళని శైలేంద్ర అయితే తనని పంపించేస్తాడు. ఏంటనే మీరు ఇంకా పడుకోకుండా ఈ గది వైపు చూస్తున్నారు ఏంటంటే, నేను ఆ గదిలో ఉంటాను అనుకున్నారా, నేను అక్కడ మాత్రం ఉండలేను, నాకు చాలా చిరాకుగా ఉంది, ఒక రోజుకే విరక్తి వచ్చేసిందని అంటాడు రిషి. దాంతో శైలేంద్ర మమ్మీ నువ్వు వెళ్ళి పడుకో, నేను తమ్ముడితో మాట్లాడొస్తానని దేవయాని అక్కడి నుంచి పంపేస్తాడు. ఇక రిషి రంగా యాక్టింగ్ షురూ చేస్తాడు. ప్లీజ్ అన్నయ్య, ఈ బంధాలు బంధుత్వాలు నా వల్ల కాదని నేను రేపే మా ఊరు వెళ్ళిపోతాను అంటాడు శైలేంద్ర. ఇక్కడే ఉండాలని బతిమలాడి అక్కడే ఉంటానని ఒప్పిస్తాడు. ఇంకా అలా వాళ్ళు మాట్లాడుకొని నేను ఉండలేను, ఆ వస్తారైతే అసలు ఉండలేను అది ఇది అని చెప్పి రిషి కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసి పంపిస్తాడు. నేను ఊరు వెళ్ళిపోతానని బెదిరిస్తూ ఉంటాడు శైలేంద్ర. అలా కాదు, మీ రిషి చెడ్డోడా అది ఇది అని అడుగుతాడు. లేదు నా రిషి మీకు ఇష్టం లేదా రిషి అంటే అది ఇది అని అడుగుతాడు. లేదు నా తమ్ముడు అంటే నాకు పంచప్రాణాలు అది ఇదని ఏదేదో చెప్తాడు శైలేంద్ర. ఆ తర్వాత ఎక్కడ పండుకుంటావు అంటే రూమ్లోకి వెళ్తే బాగోదు కదా, అక్కడ హాల్లో పండుకుంటే అందరూ చూస్తారు, ఇక్కడ కాదు అయితే మా డాడీ గదిలోకి వెళ్ళమంటారా అంటాడు. మీ డాడీ అంటే రిషి వాళ్ళ నాన్నగారి గదిలోకి వెళ్తానంటే సరే మంచి ఐడియా, అక్కడైతే ఎవరికి డౌట్ రాదు, వెళ్ళి పడుకో అంటాడు. అక్కడికి వెళ్ళి పడుకుంటాడు. అక్కడికి వెళ్ళగానే మహేంద్ర రూమ్లో తన రిషి ఫోటో చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు రిషి రూమ్లోకి వెళ్ళి వాళ్ళ నాన్న ఒళ్ళు అయితే పడుకుంటాడు. నాన్న అది ఇది అని మాట్లాడుకుంటారు. ఇంకా మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. నువ్వు ఇంకెప్పుడు నన్ను విడిచి వెళ్ళకూడదు నాన్న, నువ్వు లేని రోజులు నేనైతే చాలా బాధపడ్డాను, నువ్వు ఇంకెప్పుడు నన్ను విడిచి వెళ్ళనని నాకు చెప్పు అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నా మహేంద్ర ఏడుస్తూ ఉంటాడు, రిషి ఓదారుస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు ఇలా జరగదు నాన్న, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నిన్ను వస్తారని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇంకో వాళ్ళిద్దరూ ఇంకా మధ్యలో రూమ్కి వెళ్తున్నప్పుడు వస్తారు అంటుంది, తండ్రి ప్రేమ కోసం తప్పిస్తున్న కొడుకు అని చెప్పి వస్తారైతే అనుకొని ఇంక లోపలికి వెళ్ళి పడుకుంటుంది. ఇంక ఇలాగ రిషి మహేంద్ర చక్కగా వాళ్ళు కబుర్లు ఆడుకొని వాళ్ళు పడుకుంటారు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.